పార్టీ నుంచి బహిష్కరించే అర్హత మీకు లేదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షులు మెరుగు మల్లేశం గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జాటోత్తు బాలునాయక్, వంశీలు సంయుక్తంగా మాట్లాడుతూ ఇటీవల కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని బహిష్కరిస్తున్నట్లు ప్రకటించడం సిగ్గుచేటు అని ఆరోపిస్తూ నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మమ్మల్ని బహిష్కరించే అర్హత మీకు లేదని, బహిష్కరించే ముందు మాకు షోకాజ్ నోటీసులు జారీ చేయకుండా బహిష్కరించడం అంటే అది మీ నైతికతకే వదిలేస్తున్నామని తెలుపుతూ మేము ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ విషయంలో ఎలాంటి హద్దులు దాటి మాట్లాడలేదని, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టలేదని అన్నారు. మేము కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలుపు కోసం కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలలోకి తీసుకుపోయేటువంటి కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేయడం జరిగింది. గత 24-25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి మాజీ మండల పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్న నన్ను, నాతో పాటు కొంతమంది మిత్రులను ఏదో పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా మేము పనిచేసినాం అనేటువంటి ఒక అపవాదం వేసి మమ్మలను సస్పెండ్కు గురి చేసినటువంటి ఝాన్సీ రెడ్డి గారికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ సందర్భంగా మేము చేసింది ఏంది, తిరుపతి రెడ్డి గారు గత 4-5 నెలల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను ఒక మీడియా సంస్థ వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇట్లా జరుగుతున్నది, ప్రజల మనోభావాలు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళ మనోభావాలు, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి, దీన్ని చదువుకోవాలి, పాత కొత్త కాంగ్రెస్ పార్టీని కలుపుకొని పోవాలి, తీసుకున్న పార్టీలకు వాళ్ళకు కూడా సమాన అవకాశాలు ఇవ్వండి అని చెప్పి తను చెప్పింది తప్ప ఆయన ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ లైన్ తప్పలేదు. మేము దాన్ని బేరీజ్ చేసుకొని మా మీద కొంతమంది తిరుపతి రెడ్డి గారి మీద ప్రెస్ మీట్ పెడితే మేమేమన్నాము, మేము కూడా అదే మాట్లాడినాము, తను లైన్ దాటలేదు, మేము లైన్ దాటలేము, దయచేసి పాత కొత్త వర్గాలను కలుపుకొని పోండి. మీకు పారాషూట్ మీద వచ్చిన వాళ్ళకి మీకు అర్థం కాదు, మీ ఎమ్మటున్న వాళ్ళకు అర్థం కాదు. మీ ఎమ్మటున్న వాళ్ళు ఏదంటే అధికారం ఉన్నదని మీ ఇష్టం ఉన్నట్టు వ్యవహారం చేస్తే కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు వీళ్ళంతా. మేము కాంగ్రెస్ కోసం పనిచేసినాం, మా కుటుంబాలను వదిలిపెట్టి బీసీ సామాజిక వర్గాన్ని కేవలం 50,000 ఓట్లున్న ఈ నియోజకవర్గంలో గౌడ కులాన్ని మీరు టార్గెట్ చేసిళ్ళు, గుర్తుపెట్టుకోండి. మాతోటి పెట్టుకుంటే మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులం, మేము ఎక్కడ తగ్గము, మేము ప్రతి ఊర్లో మేము సెకండ్ క్యాడర్గా ఉన్నాము, మేము ఎక్కడ తగ్గేది లేదు. ఖచ్చితంగా మా 50,000 ఓట్లున్నాయి, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం, కాంగ్రెస్ అభ్యర్థులనే గెలిపిస్తాం. కానీ మిమ్మల్ని మాత్రం ఏ ఊరికి కూడా రానియరు మా గౌడ జాతి, అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా, ఎందుకంటే వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది కదా. ఈరోజు ఎస్టీ బిడ్డ అని ఈయనను, ఎస్సీ బిడ్డ అని ఈయనను మీరు సస్పెండ్ చేపిస్తారా? సస్పెండ్ చేసి మీ సస్పెండ్ ఏది పనికిరాదు, నాలుగు గీక్కుంటాను పనికిరాదు. ఏదో చిన్న పేపర్ పెట్టి దాని మీద ఏదో చెప్పి దానికి ఏం లేదు, ఏదన్నా ఉన్నదా దాని మీద? ప్రజలు ఏమనుకుంటారు? రోడ్డు మీద ప్రతి నలుగురు కూర్చున్న కాడ కూడా గీదేందుకు ఈ పేపర్ మీద సస్పెండ్ చేస్తారా, ఏమన్నా ఉన్నదా అని చెప్పాలంటారు. కనీసం మీకు ఎవరు మీకు సలహాలు ఇచ్చేది? ఒక లెటర్ ప్యాడ్ కూడా లేదు, ఉట్టిగా డీటీపీ చేసి తీసుకొచ్చి, డీటీపీ తీసుకొచ్చి దాని మీద సస్పెన్షన్ అని చెప్పని ఆయనతో చదివితే ఆ చదివిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడకుండా చదివినలో తెలియదా? మా బ్లాక్ కాంగ్రెస్కి తెలియదా? మండల కాంగ్రెస్ తెలియదా? టౌన్ కాంగ్రెస్ తెలియదా? ఎవరు కష్టపడ్డారు? ఎవరు మేము పక్కన ఉన్నదంతా పారాషూట్ లీడర్లే కదా, అక్కడ చేసిన వాళ్ళు పెత్తనం చేసిన వాళ్ళే కదా, వాళ్ళ మనసులో లేదా అయ్యో వీళ్ళతో మా కర్మకి ఇక్కడికి వచ్చిందా, పార్టీని ఇంత పాతాళలోకంగా దిగదార్చిందని చెప్పని అనుకుంటారు కదా.
మీరు లాస్ట్లో మరి పార్టీలో ఉంటారా, మరి బయటికి వెళ్ళిపోయి మరి తిరుగుబాటు చేస్తారా?
100% తిరుపతి రెడ్డి కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ నడుస్తూనే ఉన్నది, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో. ఇక్కడెక్కడ మా కుటుంబం సమస్య తప్ప మేము కాంగ్రెస్ లైన్ దాటం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, తిరుపతి రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం. ఖచ్చితంగా 6 జెడ్పీటీసీలు 6 ఎంపీపీలు ఖచ్చితంగా గెలిచి తీరుతాం. ప్రతి ఊర్లో కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తాం, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం.
మేము కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించలేదు, పర్సనల్గా ఝాన్సీ రెడ్డి గారిని విమర్శించలేదు. పార్టీలో ఏదైతే చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నాయో, పాత కొత్త మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు ఏదైతున్నదో, అసలు కాంగ్రెస్ నాయకులు నలిగిపోతున్నారనే విధానాన్ని మేము వారికి తెలపడం కోసం మా యొక్క సమాచారాన్ని మీడియా ద్వారా తెలియజేయడం జరిగినది. దానికి మేము పార్టీకి ఏమన్నా వ్యతిరేకంగా మాట్లాడినామా, పార్టీ విధానాలకు ఏమన్నా మాట్లాడినామా? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతంగా సంక్షేమ పథకాలు ప్రజలలో పోతున్నాయి, వాటిని మేమేమన్నా విమర్శించినామా? కేవలం పార్టీలో కొత్త పాతను సమర్థవంతంగా రెండింటిని తీసుకుపోయి సీనియర్ నాయకులు తిరుపతి రెడ్డి గారు కానీ హరిప్రసాద్ లాంటి ఒక 30-40 ఏళ్ళ రాజకీయ జీవితం ఉన్నోళ్ళు, ఈ నియోజకవర్గం మీద పూర్తి పట్టున్న నాయకుల గురించి మీరు కొంచెం తెలుసుకోండి, అందరినీ కలుపుకొని పోండి అనే విధానాన్ని మేము వ్యక్తపరిచినాం. మేము ఎక్కడ కూడా పార్టీని విమర్శించలే, పర్సనల్గా ఝాన్సీ రెడ్డి గారిని విమర్శించలే, అమ్మ అనే వేడుకున్నాం. మా వీడియో చూసినా అట్లే ఉంటుంది, మేము చేసినా తప్పింది. నిన్నటి ప్రెస్ మీట్ ఫోటోను ఒక్కసారి ఫోటో తీసి తీద్దాం. కేవలం మండల పార్టీ అధ్యక్షుడు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఇంకో మండల పార్టీ అధ్యక్షుడు తప్ప ఎంతమంది పాతోళ్ళు ఆ ఫోటోలు ఉన్నారు? అసలు ఆ ముగ్గురిని కూడా నెక్స్ట్ కమిటీలో దమ్ముంటే మళ్ళీ చేయండి, ఎక్స్టెన్షన్ పెట్టండి. మీరు అంటున్నారు కదా పాతోళ్ళు మా అందంటే ఉన్నారు అన్నారు కదా, నిన్నటి ఫోటోలో 30% కూడా పాతోళ్ళు లేరు. మీకు దమ్ముంటే వాళ్ళని మళ్ళీ ఎక్స్టెన్షన్ పెట్టండి. మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, యశస్వి రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పథకాలు గ్రామాల్లో తీసుకుపోవడం కోసం 100% పనిచేస్తాం, తిరుగుతాం, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాం.
చర్లపాలెం ఉప సర్పంచ్ని. మేడం గారు మనది చర్లపాలెం. మా మేడం గారు వస్తారంటే మేము సకల ప్రయత్నాలు చేసి గెలిపించడం జరిగింది. ప్రతి విలేజ్లో తిరుపతి రెడ్డి గారు అన్నింటినీ భుజం మీద వేసుకొని వాళ్ళు చాలా కష్టపడరు. ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళని దగ్గర పెట్టుకొని మీరు సార్ను పక్క పెట్టడం కరెక్ట్ కాదు ఇది. కాబట్టి ఈ విషయం ఏంటంటే సారు చేసిన కృషికి మీరు అసలు ఈరోజు ఏ రోజు కూడా పక్కకు పెట్టొద్దు. ఇలా దొంగలను పట్టుకొని మీరు రాజ్యం వెళ్ళినట్టు ప్రస్థానం చేస్తారు, ఏదో రాజపాలన లెక్క చేస్తారు. అంటే నోటీస్ వేయలేదు, నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మేము దిగ్గాల శ్రీనివాసరావు పీరియడ్ కాంచి నాకు ఓటు హక్కు వచ్చిన కాంచి నేను కాంగ్రెస్ పార్టీగా చేసుకుంటూ వస్తున్నా. ఇవాళ మీరు ఎవరండి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని తీసేయడానికి? మీకు ఏ రైట్స్ ఉన్నాయి?
మేము కష్టపడి గెలిపితే ఎమ్మెల్యే అయినావు. నువ్వు అమెరికా నుంచి వచ్చి రాగానే నువ్వు వచ్చి సంవత్సరం అవుతుంది. నాకు ఇప్పుడు 40 సంవత్సరాలు ఉన్నాయి. 40 సంవత్సరాలు కాంగ్రెస్ చేసుకుంటూ వస్తున్నా. ఇలా మీకు ఎవరండి మేము ఇచ్చిన రైట్స్, మీరు మాకేలే రైట్స్, మమ్మల్ని సస్పెండ్ చేసే అర్హత మీకు ఎక్కడిది? మేము తప్పు చేసినాం? నేనేమన్నా మీడియా ముందు ఏమైనా తిట్టినావా? కలిసిపోండి అని చెప్పినాం, మంచి అభివృద్ధి అందియండి అని చెప్పినాం తప్ప మాట్లాడడం తప్ప.
మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఒక్కటే అండి, ఎమ్మెల్యే గారు ఎక్కడ ఝాన్సీ రెడ్డి గారు చెప్పటి పాపం ఎమ్మెల్యే గారు నలిగిపోతారు, ఎక్కడ మాట్లాడలేకపోతున్నారు. ఒక మంచి చెడు ఆమె ఆ నోట్లోకి వెళ్ళిందే ఎమ్మెల్యే గారు మాట్లాడాలి.
ఏ విషయంలో నలిగిపోతున్నారు?
ఎమ్మెల్యే గారికి సొంత నిర్ణయాలు అంటూ లేవు. ఎవరు చేయబట్టి? ఝాన్సీ రెడ్డి గారు చేయబట్టి లేవు. ఎమ్మెల్యే గారు పర్ఫెక్ట్ వర్క్ చేస్తారు. మేము ఎక్కడికి పోయలేదు, కాంగ్రెస్ పార్టీ మాది.